బీసీలకు ప్రస్తుత వైసీపీ పాలనలో రక్షణ లేకుండా పోయిందని తణుకు మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు.
రాష్ట్రం మొత్తం మీద వేల సంఖ్యలో బీసీల మీద కేసులు పెట్టించి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పిన ఘనత జగన్ ప్రభుత్వానికే దక్కుతుందని, చరిత్రలో ఈ మాదిరిగా బీసీలను వేధించిన ప్రభుత్వాన్ని ఎప్పుడూ చూడలేదని ఆయన వివరించారు. బీసీల సప్లా నిధుల్ని వేరే అవసరాలకు మళ్లించి వాడేసుకున్నారని లెక్కలతో సహా ఆయన చెప్పారు. బీసీల మొట్టమొదటి శత్రువు అయిన వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిన బాధ్యత ప్రతి బీసీ సోదరుడి మీద ఉందని ఆరిమిల్లి రాధాకృష్ణ వివరించారు. సకల జనుల చైతన్యం కోసం మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ నిర్వహిస్తున్న రేపటి కోసం పాదయాత్ర తణుకు మండలంలో ఉత్సాహవంతంగా సాగుతోంది. బుధవారం ఉదయం మండలంలోని ఎర్రాయి చెరువు గ్రామంలో ఆరిమిల్లి రాధాకృష్ణ పాదయాత్రను ప్రారంభించారు. ఊరంతా తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
తెలుగుదేశం jenasena ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు జయహో బీసీ పేరిట ఒక బీసీ డిక్లరేషన్ తీసుకురావడం జరిగింది. ఈ బీసీ డిక్లరేషన్లో బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొచ్చి బీసీలకు రక్షణగా ఉండే విధంగా, బీసీలకు అండగా ఉండే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. అలాగే బీసీ సప్లాన్ నిధులన్నీ కూడా సక్రమంగా బీసీల సంక్షేమానికి అమలయ్యే విధంగా చూడటం జరుగుతుంది. బీసీ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో దాన్ని 24 నుంచి 34%కి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే చట్టసభల్లో కూడా బీసీలకి రిజర్వేషన్లు తీసుకురావడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అసెంబ్లీలో తీర్మానం పెట్టి గతంలో ఆదరణ పథకాల పేరిట ఏదైతే ఉందో చేతుల వృత్తుల వారికి, కుల వృత్తుల వారికి ఈరోజు పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వారికి న్యాయం చేసే విధంగా కూడా ముందుకు వెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా పెన్షన్కి సంబంధించి 50 సంవత్సరాలు దాటినటువంటి బీసీలందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా ప్రకటించడం జరిగింది. ఇది ముఖ్యంగా బీసీలందరూ కూడా గమనించాలి. 50 సంవత్సరాలకు బీసీలకు చెందిన వారికి 50 సంవత్సరాలకి పెన్షన్ రావడం జరుగుతుంది 4,000 రూపాయలు. ఆ విధంగా బీసీల సంక్షేమానికి కట్టుబడి పనిచేసే విధంగా తెలుగుదేశం jenasena ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల రక్షణకు కానీ, బీసీ సంక్షేమ పథకాలకు కానీ, బీసీ సప్లాన్ నిధులకు కానీ అన్నిటికీ కూడా ఈరోజు డైవర్షన్ చేసి అన్ని విధాలుగాను కూడా బీసీలకు అన్యాయం.